Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, అహంకారము వెంబడి ఏమి వస్తుంది? ఆప్షన్ ఏ సంతోషము, ఆప్షన్ బి ధనము, ఆప్షన్ సి అవమానము, ఆప్షన్ డి బంగారము. సరియైన జవాబు అవమానము. అహంకారము వెంబడి అవమానము వచ్చును, వినయము గలవారి వద్ద జ్ఞానమున్నది. ఇది సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనములో వ్రాయబడి ఉన్నది.
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా? ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా? సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. Have a nice day.